తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ఇక్కడ ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మనందరూ వచ్చి ముందుకు వచ్చి సహకారంగా మనము ఒకరికొకరు తోడ్పాటుగా మనం పనిచేస్తున్నాము. ఇదే విధంగా మనం అందరం కలిసి మనం పనిచేసుకోవాలి. ఏమైనా ఇంకా మీకు మన ఏమైనా నాకు తెలియకుండా ఏమైనా ఉంటే మీరు నాకు సలహాలు ఇచ్చి నన్ను ముందుకు తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఇంకేమైనా ముందు ఏమైనా అభివృద్ధి పనులు ఉంటే నాకు ఏమైనా తెలియకుంటే మీరు చెప్పగలరు అది.
బోలో గణతంత్ర
మాతాకి జై.
ఈరోజు భారతదేశ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మన కామారెడ్డి పట్టణ ముదిరాజ్ సోదరులకు, సోదరీమణులకు, అందరికీ, పెద్దలందరికీ, నాతో పాటు ఉన్నటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు తెలియజేస్తున్నాను. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు పెద్దమ్మ ఆలయంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇలానే పూర్వీకుల నుంచి ప్రతి సంవత్సరము పెద్దమ్మ ఆలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను విజయోత్సాహంగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా మేము ఈసారి 2024లో గణతంత్ర దినోత్సవంకి మేము కొత్త కమిటీ ఏర్పడింది. ఈ కమిటీలో మొట్టమొదటిసారిగా మేము జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు పూర్వ అధ్యక్షులకి, గౌరవ సభ్యులకి, ప్రస్తుతం ఉన్నటువంటి క్యాబినెట్ సభ్యులందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.